Hi, welcome to hashtag U. నేను మనోజ్. Telangana Cm Revanth Reddy మాట తీరు, వ్యవహార శైలి గతానికంటే కాస్త భిన్నంగా కనిపిస్తుంది. మహబూబ్ నగర్ రైతు పండగ వేదిక నుంచి మొదలుకొని తాజాగా జరిగిన సభల వరకు ప్రసంగం చూస్తుంటే వ్యూహం మారినట్టు కనిపిస్తుంది. సో శనివారం నిర్వహించిన రైతు పండగ సభలో చాలా విషయాలపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు ఆయన. రైతులకి ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నామని చెబుతూనే ప్రతిపక్షాలకు తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. సహజంగానే ప్రతిపక్షాల నుంచి వచ్చే ఘాటైన వ్యాఖ్యలకు తనదైన శైలిలో ఆయన ధీటుగా సమాధానం చెప్తున్నారు చెప్తుంటారు ఎప్పుడైనా ముఖ్యమంత్రి గారు. సో కానీ మహబూబ్ నగర్ వేదికపై మాత్రం తానేం చేశాను, ఏం చేయాలనుకుంటున్నాననే విషయాలపై చెప్తూనే ప్రతిపక్షాన్ని మర్యాదపూర్వకంగా కార్నర్ చేయడాన్ని ఆసక్తికరంగా గమనించారు చాలామంది పొలిటికల్ విశ్లేషకులు. సో ఇక ఆ మరుసటి రోజు జరిగిన మీడియా సమావేశంలో కూడా పాజిటివ్ కోణంలోనే ప్రభుత్వాన్ని ప్రజెంట్ చేశారు. సో ఇక సోమవారం ఆరోగ్య శాఖ నిర్వహించిన వేడుకల్లో కూడా పాజిటివ్ అప్రోచ్ని ఫాలో అయ్యారు ఆయన. ఎవరి పేరు ప్రస్తావించకుండా తను చెప్పాలనుకుంటున్న అంశాలను మాత్రమే చెప్పారు. అంతే తప్ప మునుపటిలా రాజకీయ ప్రత్యర్థి శిబిరంలో ఉన్న వారి పేర్లను ప్రస్తావించలేదు. ముఖ్యమంత్రిలో వచ్చిన ఈ కొత్త మార్పు గురించి ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో. సో ఈ మధ్య కాలంలో ప్రతిపక్షం నుంచి వచ్చే విమర్శల్లో భాష చాలా కటువుగా ఉంటుందని, వారి ట్వీట్లలో కూడా ఏకవచనంతో రాయడం కరెక్ట్ కాదన్న అభిప్రాయం కూడా ఉంది. సో దాన్ని కంట్రోల్ చేయాలంటే ముందు మనం మారాలన్న అభిప్రాయం ఉందట Congress వర్గాల్లో. అందులో భాగంగానే ముఖ్యమంత్రి భాష తీరులో కూడా మార్పు వచ్చి ఉండవచ్చు అంటున్నారు చాలామంది. సో సీఎంగా బాధ్యతలు తీసుకున్న కొత్తల్లో కొన్నాళ్ళు సాదాసీదాగా ప్రసంగాలు చేశారు రేవంత్ రెడ్డి. కానీ ప్రతిపక్షం నుంచి తేడా పద ప్రయోగం జరగడంతో తాను కూడా అదే స్థాయిలో సమాధానం చెప్పాలనుకుంటున్నారట ఆయన. సో అందుకు ప్రతిపక్షాలు అభ్యంతరం చెప్పడంతో నీవు నేర్పిన విద్యే కదా అంటూ కార్నర్ చేయడానికి ఆ దూకుడు ఉపయోగించవచ్చు అనేది అభిప్రాయంగా ఉంది. కానీ అధికారంలో ఉన్న వాళ్ళు కాస్త సంయమనంతో వ్యవహరించాలని, ప్రతిపక్షంతో పోటీ పెట్టుకుని నోటికి పని చెబితే ఎలాగన్న ప్రశ్నలు మార్చుకోవాలన్న సూచనలు వచ్చాయట. సో ముఖ్యమంత్రి మాట తీరుతో మార్పునకు అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు అంటున్నారు. సో అదే సమయంలో Congress అధికారంలోకి వచ్చాక రైతులకు రుణమాఫీ, గత ప్రభుత్వం ఇవ్వకుండా వదిలేసిన రైతు బంధు, ఆరోగ్య బీమా లాంటి వాటిని క్లియర్ చేసింది. ఐదు వందల రూపాయలకి గ్యాస్ కనెక్షన్, వారికి బోనస్ లాంటి వాటిని కూడా అమలు చేసింది. కానీ ప్రభుత్వం వైపు నుంచి దూకుడుగా మాట్లాడటం వల్ల తాము చేసిన పనుల కంటే ప్రతిపక్షానికి తమకు మధ్య జరిగే మాటల యుద్ధానికే ఎక్కువ ప్రాధాన్యం వస్తుందని, దాని మీదే ఎక్కువ చర్చ జరుగుతుందన్న అభిప్రాయం వచ్చాకనే ముఖ్యమంత్రి తన వైఖరి మార్చుకొని ఉండవచ్చని కూడా అంటున్నారు. సో క్యాబినెట్ మంత్రులు కూడా తమ శాఖల వారీగా జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి పెద్దగా చెప్తున్నట్టు కనిపించట్లేదట. అందుకే ఇక వాళ్ళు కూడా చేసిన పనులు చెప్పుకుంటూ ప్రజల్ని కన్విన్స్ చేయాలని సూచించినట్టు సమాచారం. ఈ క్రమంలోనే Cm Revanth Reddy తన పాత పద్ధతిని పక్కన పెట్టి పాజిటివ్ అప్రోచ్లో ప్రసంగిస్తున్నారు. అయితే అదే సమయంలో సీఎం సాదాసీదాగా మాట్లాడితే క్యాడర్లో జోష్ ఎలా వస్తుందని డౌట్స్ కూడా వస్తున్నాయి. కానీ ప్రతిపక్షం మరింత దూకుడుగా మాటలు పెంచితే మాత్రం అందుకు అనుగుణంగానే సమాధానం చెప్పాలన్న అభిప్రాయం కూడా ఉందట. సో ముందు మనం చేస్తున్నది చెప్తూనే ఓపికతో ఉందామని, అప్పటికి కూడా ప్రతిపక్షం మరీ ఎక్కువ చేస్తే తిరిగి మొదలు పెట్టొచ్చన్న చర్చ కూడా జరుగుతుంది Congress వర్గాల్లో. సో మారిన రేవంత్ తీరు గురించి మీరు ఏమనుకుంటున్నారు? నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.